ఇజ్రాయెల్ చేసినటువంటి దాడిలో ఇరాన్ 600 మందిని కోల్పోయింది. ఇప్పటికీ అధికారులు చెప్పిన లెక్కల ప్రకారం 585 మంది చనిపోయారు. మరి ఎంతమంది చనిపోయారో అనధికారికంగా ఇంకా తెలియరాలేదు. వాళ్ళు కూడా లెక్కేస్తే 600 మందికి పైగానే చనిపోయారు. ఒక్క టెహ్రాన్లోనే 370 మంది చనిపోయినట్లుగా అయితే అధికార వర్గాలు చెబుతున్నాయి. అంటే ఇంకా మిగతా ప్రాంతాల్లో చనిపోయినటువంటి వారు వీళ్ళు అందరూ కలిసి 600 మందికి పైగానే చనిపోయారు. ఇలాంటి పరిస్థితుల్లో ఇజ్రాయెల్పై కూడా ఇరాన్ చేసినటువంటి దాడిలో 62 మందికి పైగా చనిపోయినట్లు తెలుస్తోంది. ఇరు దేశాలు కూడా క్షిపణి దాడులు చేసుకుంటున్నాయి. అయితే ముఖ్యంగా ఇరాన్ చాలా వరకు నష్టపోయింది. చమురు శుద్ధి కర్మాగారాలు కావచ్చు, అలాగే న్యూక్లియర్ ప్లాంట్స్ కావచ్చు, మిగతా పబ్లిక్ ప్రాంతాలు కావచ్చు, ఇలా అన్ని రకాలుగా ఇరాన్ అయితే చాలా ఎక్కువ కోల్పోయింది. ఇలాంటి పరిస్థితుల్లో ఇప్పుడు Iran supreme leader Ayatollah Ali Khamenei అయితే ట్రంప్కి ఎదురీది మరీ యుద్ధానికి సిద్ధమని చెప్పాడు. ఇప్పటికే నిన్ను చంపాల్సింది, కానీ నేనే వద్దని చెప్పాను. నిన్ను చంపడం మా లక్ష్యం కాదు, నిన్ను చంపడం పెద్ద సమస్య కూడా కాదు, నువ్వెక్కడున్నావు కూడా మాకు తెలుసు, దయచేసి లొంగిపో అన్నటువంటి ట్రంప్కి ఇప్పుడు ఎదురెళ్ళినటువంటి ఇరాన్ సుప్రీం నీతో యుద్ధం చేయడమే నాకు కావాలి, ఇప్పుడు మా అలీ జుల్ఫీకర్తో ఇక్కడ ఖైబర్ వచ్చేసాడంటూ పోస్ట్ పెట్టాడు. అంటే జుల్ఫీకర్ అంటే కత్తి, అలీ అంటే అప్పుడు ఇమాం. 7వ శతాబ్దంలో ఈ యూదుల యొక్క పట్టణమైనటువంటి ఖైబర్ ప్రాంతంపై దాడి చేసి విజయం సాధించాడు కదా, దాన్ని ఉద్దేశించి మాట్లాడినటువంటి అయతుల్లా అలీ ఖమేనీ ఇప్పుడు యుద్ధానికే సిద్ధమన్నాడు. మరి ఎంతమందిని కోల్పోతారో తెలియదు.